ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశవాళీ సీమ దూడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకు. Hallikar dheshiya Seema కట్ అని చెప్పుకోవచ్చు. అలానే దాంతోపాటు ఇది ఒకటి సింగిల్ ఉందా ఎద్దు?
సింగిల్.
ఏం చెప్పిన ఎద్దు రేట్ ఇది? ఎంత? 78,000, 78,000గా చెప్తున్నారు. ఆ పక్క వచ్చి సేద్యంలో ఇది రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మెదిరే.
మదిరి వాసేస్తున్నారు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ దూడలు సాగినాయా?
సాగిన.
ఎక్కడ మీ పేరు?
రమేష్.
రైతులనే వ్యాపారం?
రైతులే.
రైతులే. మీ నెంబర్ చెప్పండి.
90.
90.
5.
5.
22.
22.
0.
0.
9.
9.
2.
2.
11.
లాస్ట్ 11. ఎద్దతే మనకు మంచి సైజులో కనిపిస్తుంది. రెండు పక్కలు వస్తుంది సేద్యం పండ్లకు కాను. ఈ విధంగా కనిపిస్తుంది కదా. 78,000, 78,000గా చెప్తున్నారు దీన్ని అయితే. ఇవైతే రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు రేటు? 1.10 కదా? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళతో ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు?
ఒకటి నాలుగు, ఒకటి రెండు.
కేవలం ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో. దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000.
1,05,000 ఫ్రెండ్స్ మరి, 1,05,000గా చెప్తున్నారు. ఈ జత పాటు ఈ జత ఉన్నాయా? మంచివి చూస్తున్నారు కదా. ఇవేం చెప్తున్నారు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మన ఆదోని మార్కెట్లో పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు మన రాతన వాసస్సులు కనిపిస్తున్నాయి మీకు.
96.
96.
42.
42.
99.
99.
67.
67.
48.
48. గిల్లలు పోతున్నాయి అంతే. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. దేశపు సీమ దూడలు కనిపిస్తున్నాయి మీకు. అలానే ఆ జత పాటు ఈ జత ఉన్నాయి. అవి ఏం చెప్తున్నారు కాడి రేట్ అవి?
అవి 85 అన్న.
అవి 85, 85,000. ఇవి?
75.
75,000, 75,000గా చెప్తున్నారు. 9177.
166.
166.
246.
246. ఆ కాడి ఉన్నాయి కదా. ముందు భాగాలు చూస్తున్నాయి, ఈ విధంగా కనిపిస్తుంది. ఉన్నాయి. ఎరంగాడ నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.